మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం సూరారం గ్రామంలో మొన్న దాదాపు నెల రోజుల కింద వేసుకున్న కొత్త బోర్లలో మోటార్లు దించుకోవటం జరిగింది. ఇట్టి మోటార్లను మన గ్రామ శివార్లో ఉన్న శ్రీ నిత్య ఫీడ్ మిల్ వారు దాతగా ఇప్పియడం జరిగింది. శ్రీ నిత్య ఫీడ్ మీల్ గా వారి సౌజన్యంతో మన గ్రామంలో ఉన్న కొత్త బోర్లు సింగిల్ ఫేస్ మోటార్లను బహుకరించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చిలుక నాగరాజు గారు, ఉప సర్పంచ్ రవణబోయిన మల్లేశం గారు, పంచాయతీ పాలకవర్గ సభ్యులు చిన్న పెంటమ్మ, యాదగిరి, స్వప్న, ఆంజనేయులు, మహేందర్, భిక్షపతి, కవిత, గోపాల్, యాదగిరి, జ్యోతి, మహిపాల్, సల్లావుద్దీన్, గోవర్ధన్ రెడ్డి గార్లు మరియు గ్రామ పెద్దలు, పుర ప్రముఖులు కార్యక్రమంలో పాల్గొన్నారు.